రాష్ట్రంలో చేయూత పథకం ద్వారా 18,750 రూపాయలు అయితే మహిళల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం జమ చేస్తుంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ లిస్టులు అయితే 1వ తారీఖున రిలీజ్ చేయబోతుంది. అయితే గతంలో ఎలిజిబిలిటీ లిస్టులోంచి ఇప్పుడు కొంతమందిని తీసేయడం అయితే జరిగింది. ముఖ్యంగా కారణాలు చూసుకుంటే ఏజ్ ఎక్కువ అవడం, అదేవిధంగా ఇతర కారణాలతో వీళ్ళని తప్పించడం జరిగింది. ఇన్కేస్ కనుక మీరు ఎలిజిబిలిటీ అనుకుంటే కనుక చేయూత పథకానికి మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే అప్లై చేసుకుంటే మళ్ళీ మీ నేమ్ అనేది యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ యొక్క గ్రీవెన్సెస్ అనేది ఇవాళ 31తో లాస్ట్ అండి. కంపల్సరీ ఎవరైతే ఎలిజిబిలిటీ అని అనుకుంటున్నారో కంపల్సరీ సచివాలయంకి అయితే వెళ్ళి వెల్ఫేర్ అసిస్టెంట్తో మీరు మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేసుకుంటే మళ్ళీ మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీ లిస్టులోకి అయితే వస్తుందండి. చేయూత పథకం ద్వారా ఫిబ్రవరి 5వ తేదీన 18,750 రూపాయలు అయితే జమ చేయబోతున్నారండి. ఈ యొక్క డబ్బులు నాలుగో విడత ద్వారా అయితే జమ చేస్తున్నారు. ఈ యొక్క పథకానికి మీరు ఎలిజిబిలిటీ అయితే కనుక కంపల్సరీ మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైజ్ చేయండి. అదేవిధంగా ఒకసారి ఎలిజిబిలిటీ చెక్ చేసుకుంటే 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల ఏజ్ ఉన్న మహిళల ఖాతాలో ఈ యొక్క డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి డేట్లు అయితే ఫిక్స్ అయితే చేశారండి. ఫిబ్రవరి 5వ తేదీ నుంచి 14వ తేదీ వరకు కూడా చేయూత వారోత్సవాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ యొక్క వారోత్సవాల్లో అందరికీ కూడా పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మళ్ళీ రీఅప్లై అయితే చేసుకోండి, గ్రీవెన్స్ అయితే రైజ్ చేసుకోండి. సంబంధించి ప్రజెంట్ అయితే వాలంటీర్లు కేవైసీ అయితే అప్డేట్ అయితే చేసుకుంటున్నారండి. ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ మీరు ఈ కేవైసీ అయితే తంబ్ అయితే వేయాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ ఆధార్ కార్డుకి మీ బ్యాంక్ అకౌంట్ జోడించాల్సి అయితే ఉంటుంది. ఈ యొక్క పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఫిబ్రవరి 5వ తేదీన అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి.